హాయ్ ఆల్, నమస్తే, welcome to Telugu now Inkenti Mama ముచ్చట్లు మీ సమ్రాట్తో అండి. సో చాలా వరకు అమ్మాయిల గురించి యుద్ధం చేస్తాం. నాకు తెలిసి ప్రీవియస్ వీడియోస్ మీరు చూసే ఉంటారు. వాళ్ళ మైండ్ సెట్స్, వాళ్ళ ఇంటెన్షన్స్, వాళ్ళ మాటలు అబ్బో చాలా మాట్లాడేసుకున్నాం. కానీ ఇప్పుడు అమ్మ కూడా ఒక అమ్మాయే అని గుర్తు పెట్టుకోలేదు మనం. సో ఆ గుర్తు పెట్టుకొని ఇప్పుడు ఒక్క ఈ ఒక వీడియో మాత్రం మన అమ్మని తలుచుకుంటూ మాట్లాడదాం. అండ్ ఎస్పెషల్లీ అమ్మ అంటే నైంటీస్, సెవెంటీస్, ఎయిటీస్లో వాళ్ళ గురించి అండి. ఇప్పుడు ట్వంటీస్లో మదర్స్ అందరూ చాలా పాష్గా ఉన్నారు, నైంటీస్లో కూడా ఆల్మోస్ట్ పాష్గా ఉన్నారు. కాబట్టి ఈ వీడియో మనము సెవెంటీస్, ఎయిటీస్ అమ్మలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డెడికేటెడ్గా మాట్లాడేసుకుందాం. సో ఎయిటీస్, నైంటీస్లో ఉన్న అమ్మలు అంటే మన అమ్మలు అనమాట. వాళ్ళకి ఏమైనా బాధ అనిపించినా, వాళ్ళకి ఏమైనా చెప్పుకోవాలనుకున్నా వాళ్ళలో వాళ్ళే కుమిలిపోతారు కానీ మనకి చెప్పరండి. మనకేమైనా బాధ అనిపిస్తే వాళ్ళు పదే పదే అడిగి ఏమైంది చెప్పు నానా అని వెనకాల పడి మనకి ఇసుకొచ్చినా సరే మనల్ని వదలకుండా ఏమైందో తెలుసుకొని దానికి సలహా ఏంటి, దానికి ఎలా చేస్తే మనకు బాధ తప్పుతుంది, బాధ తగ్గుతుంది అని వాళ్ళు మనకు చెప్తారు. కానీ వాళ్ళు ఎంత బాధపడుతున్నా సరే ఆ వంటింట్లో ఏడుస్తారు, లేదంటే ఆ వంటింట్లో వరకే ఉంచుకుంటారు కానీ మనకెప్పుడు చెప్పరు. అంత గ్రేట్ సోల్స్ మన మదర్స్. ఇంకోటి ఏంటంటే అండి, వాళ్ళకి ఆ ఇల్లు, ఆ వాతావరణం, ఆ మనుషులు, ఆ వంటిల్లు, ఆ గుమ్మం వరకు మాత్రమే వాళ్ళ ప్రపంచం అన్నమాట. ఆ ఇల్లు తప్ప వాళ్ళకి వేరే ప్రపంచం ఉండదండి. ఇంకా గట్టిగా మాట్లాడితే మనము బయటకు వెళ్ళి రా అంటే వాళ్ళు అప్పట్లో వాళ్ళు కదా అమాయకులు, మనంత ఎడ్యుకేటెడ్గా ఉండరు, లేదంటే ఇప్పుడున్న లోక జ్ఞానం కూడా మన అమ్మలకి ఉండదు. కాబట్టి గట్టిగా మాట్లాడి బయటకు వెళ్ళి రమ్మంటే దారి తప్పిపోతారు. చిన్న పిల్లల్లాగా వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో అక్కడే కూర్చొని ఏడుస్తాం తప్ప వాళ్ళు మళ్ళీ కనుక్కొని ఇంటికి వచ్చే అంత తెలివి అయితే వాళ్ళకి లేదు. అలాంటి వాళ్ళు మనము ఇంకా మనతో ఉన్నారు, మనతో మాట్లాడుతున్నారు అంటే feel great and proud that you had in seventies eighties mom with you. నీకేమైనా డబ్బులు ఇచ్చి ఎవరైనా ఏమైనా తీసుకొచ్చుకోపోరా, ఏమైనా కొనుక్కోపోరా అంటే నువ్వు ఆలోచించకుండా వెళ్ళిపోయి ఏ బొమ్మలో, నాలాంటి వాళ్ళు బట్టలో, లేదంటే షాపింగ్ కాంప్లెక్స్కో, లేదంటే ఇంకా గట్టిగా మాట్లాడితే అమ్మాయిలతో బయటకు వెళ్తాము. కానీ అదే డబ్బులు మన అమ్మలకి ఇచ్చి చూడండి ఏమంటారు వాళ్ళు, వేరేదేం ఆలోచించారండి. ఇంకా ఆ ఇంటికి కావాల్సిన సామాన్లు కొనుక్కుంటామని చెప్తారే కానీ వాళ్ళకి ఏం కావాలో అనే మాట వాళ్ళ నోట్లో రాదు. నానా నువ్వేనా తింటావా, నానా అంతా ఓకేనా నీకు, నానా నీకేమైనా కావాలా, నా దగ్గర ఇంత ఉన్నాయి తీసుకో, డబ్బులు తీసుకో, నీకు కావాలనుకుంటే పెట్రోల్ కావాలా అని చెప్పి ఇన్ రిటర్న్ మనకే ఇస్తారు. కానీ వాళ్ళ చేతిలో డబ్బులు వస్తే ఇంట్లో వాళ్ళు ఇంటికి మాత్రమే పరిమితం అనుకుంటారు. పిచ్చి తల్లులండి మన వాళ్ళందరూ. వాళ్ళకి ఏం కావాలో వాళ్ళు కూడా సరిగ్గా తెలియదు.
అప్పట్లో ఈ ఫోన్‌పేలు, ఆన్లైన్ పేమెంట్లు గట్టిగా మాట్లాడితే డబ్బులు కూడా వాళ్ళ చేతికి ఎక్కువ అందేవి కాదు. ఎందుకంటే ఏమైనా కావాలి అంటే ఆడవాళ్ళని ఇంటి దగ్గరే ఉంచి మగవాళ్ళు బయటికి వెళ్ళి తీసుకొచ్చుకునేవాళ్ళు కదా. మన సెవెంటీస్ ఎయిటీస్ మదర్స్కి అయితే వాళ్ళకి ఏం కావాలో ఇంట్లో వాళ్ళే తెచ్చేవాళ్ళు అనమాట. అలాగా ఇప్పుడు మీరు మీ అమ్మకి ఫోన్పేనో జీపేనో అని చెప్పండి, అది ఎలా చేయాలరా, అది దేంట్లో నుంచి చేయాలరా, గట్టిగా మాట్లాడితే టచ్ ఫోన్ ఆపరేటింగ్ కూడా చాలామందికి రాదు. మా అమ్మకు కూడా రాదు. మా అమ్మ క్యాండీ క్రష్ ఆడుకుంటూ ఉంటుంది చిన్నపిల్లలాగా. అంటే నేను మా అక్క జాబ్కి ఇలా బయటకు వచ్చేస్తున్నప్పుడు తను ఫీల్ అయ్యే ఆ ఒంటరితనం ఎవ్వరూ ఫీల్ చేయలేరు అనమాట. సో ఫోన్పే జీపే చేసుకుని నువ్వేమైనా కొనుక్కో అమ్మా అంటే తెల్ల ముఖాలు వేస్తారు, కానీ వాళ్ళకి తెలియదండి పాపం అది ఎలా యూస్ చేయాలో. ఇంకా గట్టిగా మాట్లాడితే లెక్క అడిగితే వాళ్ళు వేలు పైన లెక్కలు వేసుకుంటారు చిన్నపిల్లలా, కానీ ఎంత అయిందో కూడా చెప్పుకోలేనంత అమాయకులు seventies eighties mothers, even my mom. అయితే ఇప్పుడు మనకున్న వర్క్ ప్రెషర్ అనండి, లేదంటే ఫ్యామిలీ ప్రెషర్, ఇంటి ప్రెషర్స్, ఆ ప్రెషర్స్ వల్ల మనము ఎవరిపైన వెళ్ళి మనము మన కోపమో లేదంటే మన ఎమోషనల్లో చూపించలేము. డైరెక్ట్ వెళ్ళి మన అమ్మ పైనే చూపిస్తాము. అదేంటో నాన్న పైన కూడా చాలామంది చూపించరు. అమ్మ ఫ్రీగా దొరుకుతుందనో లేదంటే అమ్మ విలువ తెలియకో. ఈవెన్ నేను కూడా అప్పుడప్పుడు వెళ్ళిపోయి మా అమ్మ పైన అరుస్తూ ఉంటాను. అది వర్క్ ప్రెషర్ వల్లే అనుకుంటాను, లేదంటే ఇంకేదైనా కా ఉండొచ్చు. అయితే మనం గట్టిగా అరిచినా గసిరినా వాళ్ళు ఎవరికి చెప్పుకోలేరండి. ఎందుకంటే వాళ్ళకి ఎవరు ఎలా రియాక్ట్ అవుతారో తెలియదు కదా. వాళ్ళు ఒక డైనమాలో ఉంటారు, నా వాళ్ళు, వీడు నా కొడుకు అని. సో వాళ్ళు ఏం చేస్తారంటే అందరు పడుకున్న తర్వాత వంటింట్లోకి వెళ్ళి ఏడుస్తారే కానీ ఒకరికి చెప్పుకోరు. లేదంటే నా కొడుకు నన్ను ఇట్లా అన్నాడు అని నలుగురు ముందు మనల్ని నిలదీసే క్వశ్చన్స్ వాళ్ళు ఎప్పుడు తేరండి. వాళ్ళలో వాళ్ళే కుమిలిపోతారు, వాళ్ళలో వాళ్ళే ఏడుస్తారు, కానీ వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారో కూడా మనకి ఎప్పుడు చెప్పరు. కానీ నీకు ఆకలేస్తుంది లేదంటే నీకు బాధేస్తుంది అంటే నిన్ను ఫస్ట్ దగ్గరికి తీసుకునే వ్యక్తి ఎవరంటే అది మన అమ్మ మాత్రమే. వాళ్ళకి ఎన్ని జరిగినా అవన్నీ పక్కన పెట్టేసి నీ ఆకలి తీర్చటం కోసం కంట్లో ఉన్న నీళ్లు కూడా కనిపించకూడదని వాళ్ళకున్న కొంగుతో తుడుచుకొని మరి దగ్గరకు వచ్చి నీకేం కావాలో వండిస్తారు. నాకేం కావాలో మా అమ్మ ఎప్పుడూ వండిస్తూ ఉంటుంది. I still don't know why నేను ఇంకా మా అమ్మకి ఏం కావాలో తెలుసుకోలేకపోతున్నాను. నా బ్యాడ్ లక్కే కానీ I'm really having a great luck. నా వైపు దేవుడు ఉన్నాడు కాబట్టి ఇంకా నాకు అలాంటి అమ్మ నాతోనే ఉంది. ఎప్పుడైనా చూడండి, వాళ్ళకున్న ఒక చిన్న లోకం ఏమిటంటే ఆ టీవీ సీరియల్ అనమాట. అది నిజం అని భావించి మరి ఆ టీవీ సీరియల్ చూస్తారు, కానీ అది షూటింగ్ ఎలా అవుతుందో ఎలా చేస్తారో కూడా చాలామంది అమ్మలకి తెలియదండి. ఆ షూట్లో అత్త మామయ్య కొట్టుకుంటున్నారా, అత్త కోడలు కొట్టుకుంటున్నారా, వీళ్ళు టీవీ చూసి అమాయకుల్లాగా టీవీని తిడుతూ ఉంటారు, అదేదో వాళ్ళకి అక్కడ వినిపిస్తున్నట్టు.
అది మనం సరదాగా తీసుకోవాలి కానీ మనం చిరాకు పడకూడదండి, చాలా తప్పు. వాళ్ళు ఏమైనా అడుగుతున్నారా టీవీ ఛానల్ పెట్టమను, ఎందుకంటే వాళ్ళకి ఆపరేటింగ్ రాదండి. అప్పట్లో ఉన్న బ్లాక్ అండ్ వైట్ టీవీలు ఒక నాబ్ ఉండేది, దాన్ని రొటేట్ చేస్తూ ఉంటే ఛానల్స్ మారుతూ ఉండేవేమో. కానీ ఇప్పట్లో లాగా వాయిస్ కంట్రోల్స్ అని లేదంటే మ్యాజిక్ రిమోట్ అని అప్పట్లో లేవు. కాబట్టి వాళ్ళకి ఆపరేటింగ్ రాక ఆ టైం అవుతుంది అనగా నీ దగ్గరకు వచ్చి రిమోట్ తీసుకొని కొంచెం పెట్టు నానా అంటే ప్లీజ్ గసురుకోకండి, వాళ్ళని అర్థం చేసుకోండి. ఎందుకంటే వాళ్ళకు ఉండేది ఆ హాఫ్ అన్ అవర్ లేదంటే ఆ వన్ అవర్ సీరియల్ టైమింగే. దాని తర్వాత మళ్ళీ వంటింట్లోకి వెళ్ళిపోతారు నీ ఆకలి తీర్చడానికి. కాబట్టి దయచేసి వాళ్ళు సీరియల్ చూస్తాను అంటే సపోర్ట్ చేయకపోయినా పర్వాలే కానీ వాళ్ళని ఏం మాట అనకండి ప్లీజ్. చిన్నప్పుడు నువ్వేదైనా వస్తువు పగలగొట్టినా అది నేనైనా సరే అమ్మ కోప్పడేదండి. ఎందుకంటే ఆ వస్తువు విలువ వాళ్ళకి తెలుసు, అది ఎలా సంపాదించాము, ఎంత సంపాదిస్తే కొన్న వస్తువు అని. మనమేంటి ఆటల తీరులో ఆ వస్తువు ఇరక్కొడతాము. చాలామంది ఇరక్కొట్టే ఉంటారు, అమ్మలు వచ్చి కొడుతూనే ఉంటారు, గసురుతూనే ఉంటారు. కానీ గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని కొట్టిన తర్వాత కూడా మీకు ఆకలి అన్నప్పుడు గోరు ముద్ద తినిపించేది మొదటి వ్యక్తి ఎవరంటే అమ్మే. అండ్ మిమ్మల్ని కొట్టిన తర్వాత కూడా మిమ్మల్ని కొట్టినందుకు తను కూడా బాధపడేది. మీకు తగిలే దెబ్బలు కూడా తనే ఆయింట్మెంటో లేదంటే వెన్న కూడా రాసి దగ్గర తీసుకునేది. వస్తువు పగిలిపోయినందుకు కోపడుతుందేమో అని మీరు అందరూ అనుకోవచ్చు, కానీ ఆ వస్తువు పగులుతూ కూడా మీకు ఏమైనా హాని చెయ్యొచ్చు అనే అమ్మ ఇంటెన్షన్ కూడా ఉండే ఉండాలి కదా. అది కూడా ఉండొచ్చు కదా. అలా ఎందుకు ఆలోచించము? మనకేమైనా అవుతుందేమో, ఒక గాజు పెంకు మనకి గుచ్చుకొని పగిలిపోయినప్పుడు ఆ గాజు పెంకు వల్ల మనకి సెప్టిక్ అవుతుందేమో అని గసురు ఉండొచ్చు కదా. అంత కేరింగ్గా చూసే అమ్మకే ఇప్పుడు మోకాలు నొప్పులు వస్తున్నాయంటే మనం పట్టించుకొని కూడా పట్టించుకోము. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఈ డబ్బు వెనకాల పరిగెడుతున్నారు, ఇంక్లూడింగ్ మీ. నా ఫ్యామిలీకి నేను చూసుకోవాలి, డబ్బు సంపాదించాలి అనుకొని పరిగెడుతున్నాను తప్ప వాళ్ళకి ఫ్యామిలీలో మా అమ్మ ఒక్కతి అని మర్చిపోతున్నాను నేను, చాలామంది నాలాగా. సో అప్పుడప్పుడైనా సరే అమ్మని ఎలా ఉన్నావమ్మా అని అడగండి. తనని ఏం చెయ్యక్కర్లేదు, ఆ రెండు మాటలే, ఎలా ఉన్నావు అమ్మా అనే రెండు మాటలు తనల్ని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేలా చేస్తాయి. Trust me. అయితే నువ్వు ప్రేమించిన అమ్మాయి నీకు దూరం అవుతుందంటే ఎక్కెక్కి ఏడుస్తాము. అసలు వాళ్ళు లేకపోతే మనకి లోకమే లేదు అన్నట్టు ఫీల్ అయిపోతాము. అమ్మ దగ్గర తీసుకుంటానికి ట్రై చేసినా సరే మనము మన అమ్మకి విలువ ఇవ్వము. నువ్వు పోమ్మా, నీకేం తెలుసు నా బాధలు అని చెప్పి దూరం గసురుతామండి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరో తెలియని ఒక అమ్మాయి కోసం నువ్వు అంత తపన పడుతున్నావు. నిన్ను కన్నా మీ అమ్మ నువ్వు ఎక్కడ బాధపడుతున్నావో అని తను పడే బాధ వేదనకి మీనింగ్ లేదంటావా? అంతగైతే నువ్వు ఎవరినైతే ఇష్టపడుతున్నావో ఆ అమ్మాయి గురించి ఆ అమ్మతో ఒక్కసారి చెప్పి చూడు. ఆ అమ్మ వెళ్ళి ఆ అమ్మాయిని ఒప్పించటానికి తన సాయశక్తులా ప్రయత్నిస్తుంది. ఆ అమ్మాయి నిన్ను ఒక చేయటానికి ప్రయత్నిస్తుంది. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, నువ్వు ఈ అమ్మాయిని కావాలి అనుకునే కష్టము మీ అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ నీకేం కావాలి అని ఒక్కసారి అడిగి చూడు. తను తను కావాలి అని ఏం అడగదండి. నీకు సంబంధించిన వస్తువు ఏమైనా కొనుక్కో అంటది, లేదంటే ఇంటికి సంబంధించిన వస్తువు అడుగుతుంది, లేదంటే అంతగా అయితే బయటకు వెళ్దాం నాన్న ఎక్కడికైనా అని చెప్తుంది. కేవలం నీతో మెమొరీ చేసుకుంటానికి, నీతో ఆవిడ టైం స్పెండ్ చేయటానికి. ఈవెన్ నేను కూడా మా అమ్మతో టైం స్పెండ్ చేసి చాలా రోజులు అయిపోయిందండి. ఈ లైఫ్ సైకిల్లో పడి అమ్మని మిస్ అవుతున్నాం మనం అందరం. అట్లీస్ట్ ఈ రోజు నుంచి అయినా సరే మనం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు వాళ్ళు మనల్ని ఎలాగైతే చూసుకున్నారో, పెద్దయ్యే కొద్దీ వయసు అయ్యే కొద్దీ వాళ్ళు పిల్లల్లాగా బిహేవ్ చేస్తారంటారు కదా. సో వాళ్ళు మన పిల్లలు అనుకొని ఈ రోజు నుంచి అయినా సరే వాళ్ళని మన పిల్లల్లాగా టైం స్పెండ్ చేసి వాళ్ళ మాటలు విందాం, వాళ్ళ సరదాలు ఏంటో తెలుసుకుందాం, వాళ్ళ పెయిన్ ఏంటో తెలుసుకుందాం. వాళ్ళు వంటింటి వరకే కాదు, అమ్మ అనే ఒక పదం వంటింటి వరకే కాదండి, బయట ప్రపంచాన్ని కూడా చూపిద్దాం. మళ్ళీ వాళ్ళు తిరిగి వెళితే మనకు ఆ జనరేషన్ రాదు. ప్లీజ్ నేను ఏం చెప్పాలనుకుంటున్నానో అర్థం చేసుకోండి. ఒక జనరేషన్ అమ్మని మిస్ అవ్వకండి. ఇప్పుడే ఏదైనా సరే రైట్ now ఈ మూమెంట్లో మీరు చెయ్యాల్సింది కేవలం అమ్మతో నవ్వటం మాత్రమే. తర్వాత మీ అమ్మాయి మీతోనే ఉంటుంది, కానీ అమ్మ ఉండలేదు కదా. ఒకసారి ఆలోచించండి.